Welcome back to P F Information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్కి ఇరవై తొమ్మిది వేలు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో ఇక్కడ క్లెయిమ్ అయితే చేపించాము. దాని యొక్క స్టేటస్ని ఇక్కడ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, అలానే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈపీఎఫ్ మెంబరు సెల్ఫ్, సో వీరే పిఎఫ్ అప్లై చేసుకోవడం జరిగింది. కేవలము టూ థౌజండ్ మాత్రమే పెన్షన్ సెటిల్ అవ్వడం జరిగింది. తర్వాత ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా వీరు పెన్షన్ క్లెయిమ్ అనేది తీసుకోలేదు. సో నేను కూడా చాలా ట్రై చేశాను. ఈ పిఎఫ్ ఆఫీస్ Kadapa సుమారుగా నాకు ఒక వన్ మంత్ పైనే టైం పట్టింది. సో దీని యొక్క స్టేటస్ని ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడాలంటే. ప్రస్తుతం మనకు ఈపీఎఫ్ మెయిన్ పోర్టల్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. ఎక్కడైతే మనం పిఎఫ్ అప్లై చేస్తామో సో మనకు ఓటీపీ ఇష్యూ అయితే ఉంది. సో పిఎఫ్ పాస్బుక్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ అలానే పిఎఫ్ బ్యాలెన్స్ని ఇక్కడ నుంచి మనము చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లెయిమ్ యొక్క స్టేటస్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ వీరు ఫామ్ టెన్ సి అప్లై చేశారు. సో ఇక్కడ మీరు చూసినట్లయితే కేవలం two thousand one seventy two rupees మాత్రమే సెటిల్ అవ్వడం జరిగింది. అంటే వీరికి డౌట్ ఏంటంటే ఇంకా థర్టీ థౌజండ్ ఉంది, ప్రీవియస్ కంపెనీ నుండి అమౌంట్ వచ్చింది అనేసి. సో చాలాసార్లు ట్రై చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే రెండోసారి మనం క్లెయిమ్ అప్లై చేసాము, ఇక్కడ మనం కనిపిస్తుంది. So twenty nine thousand settle అయింది. ట్వంటీ త్రీ సెప్టెంబర్కి అయితే సెటిల్ అయింది, అంటే మొన్నే సెటిల్ అయింది. ఈరోజు అమౌంట్ అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. సో ఇది Kadapa పిఎఫ్ ఆఫీసు చాలా లేట్ అయితే టైం పట్టింది. చాలాసార్లు పిఎఫ్ ఏజెంట్ వెళ్ళాల్సి వచ్చింది ఈ క్లెయిమ్ కోసం. సో ఇక్కడ మీరు చూస్తే ఫామ్ టెన్ సి ఇక్కడ ఐడి కానీ ఇక్కడ ఐడి కానీ ఇవన్నీ కూడా ఒకటే. సో ఫామ్ నైన్టీన్కి సంబంధించి కూడా మనం ఆన్లైన్లో ఫామ్ టెన్ సి ఒకసారి సెటిల్ అయిందంటే రెండవసారి అప్లై చేస్తుంటే your claim already settle అని వస్తూ ఉంటుంది. సో అప్లై చేయడానికి కూడా అవకాశం అయితే ఉండదు. మీకు ఒకవేళ దగ్గరలో నియర్ బై పిఎఫ్ ఆఫీస్ ఉంటే మీరు డైరెక్ట్ వెళ్ళైనా అప్లై చేయవచ్చు. లేదా నా యొక్క WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండి అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా పెన్షన్ క్లెయిమ్ విత్డ్రాల్కి సంబంధించి ఉంటే ఆఫ్టర్ దసరా తర్వాత కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మనం ఒకవేళ క్లెయిమ్ రేజ్ చేసినా కూడా అది పెండింగ్లో పడిపోతుంది హాలిడేస్ ఎక్కువ ఉంటే. ఓకే, కాబట్టి హాలిడే ఆఫ్టర్ హాలిడేస్ హాలిడేస్ తర్వాత మనం పిఎఫ్ కానీ పెన్షన్ క్లెయిమ్ కానీ విత్డ్రా చేయవచ్చు. సో ప్రస్తుతం అయితే పిఎఫ్ అయితే విత్డ్రా చేయొచ్చు. పెన్షన్కి సంబంధించి అయితే మాత్రం పెండింగ్ పడుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. సో ఇదండి అప్డేట్, ఇది లేటెస్ట్ అప్డేటు. Kadapa పిఎఫ్ఎఫ్ సంబంధించి పెన్షన్ క్లెయిమ్ అనేది సెటిల్ అయింది ట్వంటీ నైన్ థౌజండ్. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.